మేడ్చల్ జిల్లా నారపల్లి ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ తనిఖీకి వచ్చిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మల్కాజ్గిరి పార్లమెంటు మెంబర్ ఈటల రాజేందర్. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ 6 సంవత్సరాల నుండి ఉప్పల్ ఎలివేటర్ కారిడార్ పనులు నిర్లక్ష్యానికి గురైంది. కేటీఆర్ ఇంగ్లీష్లో మాట్లాడటం, సెల్ఫీలు దిగటం తప్ప హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి చేయలేదు. గతంలో ఇదే నియోజకవర్గం నుండి గెలిచిన రేవంత్ రెడ్డి ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ పనులు వాటిపై అనేక సార్లు పార్లమెంటులో మాట్లాడాడు. కొత్త టెండర్లతో పనులకి అవకాశం ఇచ్చారు. ఇంకో 200 నుండి 300 కోట్ల వరకు పెరుగుతుంది. వర్షాకాలంలో రోడ్లన్నీ దెబ్బతిన్నాయి. వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నేను మాట ఇస్తున్నా, వచ్చే 10 రోజుల్లో పనులు ప్రారంభిస్తాం. 10 ఏళ్ల పాటు పాలించిన గత ప్రభుత్వం పనులు చెయ్యకుండా నిర్లక్ష్యానికి గురిచేసింది. 1,00,000 కోట్లు పెట్టి కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు కూలింది. మూసీ నది అభివృద్ధికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. ప్రపంచ బ్యాంకులతో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడి నిధులు తెచ్చి మూసీని అభివృద్ధి చేస్తామని అన్నారు. 31,000 కోట్లతో రైతు రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వంది. అసెంబ్లీలో మేము మహిళలను కించపరచలేదు. మా ప్రభుత్వంలో పదవులు అనుభవించి పార్టీ మారిన వ్యక్తి సబితా ఇంద్రారెడ్డి. మా ప్రభుత్వం మహిళలను గౌరవిస్తుంది. మహిళలకు 2 పదవులు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వంది. అసెంబ్లీకి రాని వ్యక్తికి ఎమ్మెల్యే పదవి అవసరమా? టోపీ పెట్టుకుని కర్ర పట్టుకుని తిరుగుతున్న వ్యక్తి కేసీఆర్. ఆయన వెంటనే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని అన్నారు. ఉప్పల్ ఎలివేటర్ కారిడార్ పనులు అక్టోబర్ 1వ తారీఖున ప్రారంభిస్తున్నాం. 18 నుండి 20 రోజుల్లో పూర్తి చేసి చూపిస్తారని, మరో 15 ఏళ్ల పాటు అధికారంలో ఉంటామని ఆయన అన్నారు. కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మడమ తిప్పదు. కేసీఆర్ లాంటి సన్యాసితో తెలంగాణ రాలేదు. నాలాంటి వ్యక్తి పదవులకు రాజీనామా చేసి దీక్షలు చేస్తే తెలంగాణ వచ్చిందే తప్ప కేసీఆర్ ను చూసి తెలంగాణ రాలేదని, మళ్లీ రేవంత్ రెడ్డే ముఖ్యమంత్రి అవుతాడని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, టీపీసీసీ సీనియర్ అధికారి ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, టీపీసీసీ అధ్యక్షుడు, మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, ఉప్పల్ శాసనసభ్యుడు బండారి లక్ష్మారెడ్డి, మాజీ శాసనసభ్యుడు మలిపెద్ది సుధీర్ రెడ్డి, బోడుప్పల్ మేయర్ తోటకూర అజయ్ యాదవ్, పీర్జాదిగూడ మేయర్ జక్కా వెంకటరెడ్డి, బి బ్లాక్ అధ్యక్షుడు Vemula Mahesh Goud, Peerzadiguda municipal corporation Congress party అధ్యక్షుడు తుంగతుర్తి రవి, పోచారం మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సింగిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, మహిళా అధ్యక్షురాలు ఎర్రం మాధవీరాజు, ఘట్కేసర్ మండలం మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, ఘట్కేసర్ మున్సిపల్ చైర్పర్సన్ ముల్లి పావని జంగ యాదవ్, మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎస్టీ సెల్ అధ్యక్షుడు సురేష్ నాయక్, జాఫర్ హుసేన్ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇది చెప్పుకుంటేనే తెలంగాణ రాష్ట్ర ప్రజలకే, తెలంగాణ ప్రజలకే అవమానకరం. 10 సంవత్సరాలు హైదరాబాద్ విశ్వనగరం చేస్తానని చెప్పి కళ్ళబొల్లి మాటలతో అధికారం వచ్చి 10 ఏళ్ళు పాలించి 7 లక్షల కోట్లు అప్పు చేసి కేటీఆర్ గారు ఆయనకే ఉన్నది పరిజ్ఞానం. ఆయన ఇంగ్లీష్లో మాట్లాడతాడు, సెల్ఫీలు దిగుతాడు, అన్ని చేస్తాడు. ఆయన కనీసం ఈరోజు ఇంత పెద్ద ఇంపార్టెంట్ కారిడార్ 6.5 కిలోమీటర్లే. ఎంత ఇన్సల్ట్ అంటేనే సిగ్గుపడాలి కేటీఆర్ గారు, కేసీఆర్ గారు. అలాంటి ఫ్లైఓవర్ గురించి నేను ఎంపీగా గెలిచిన రెండవ రోజు గడ్కరీ గారిని కలిసి హైదరాబాద్ విజయవాడ కొన్ని రోడ్లు 16 నేషనల్ హైవేస్గా మారవాలని గత ఎంపీగా నేనున్నప్పుడు నాకున్న పరిచయంతో వారు కోరడం, హైదరాబాద్ విజయవాడని ఇప్పుడు జిఎంఆర్ని కట్ చేసి ఈ నెలలో టెండర్ పిలిపించి 2000 కోట్లతోని 6 లేన్గా మారుస్తున్నా. అలాగే గౌరెల్లికెళ్ళి వయా పోచంపల్లి, వలిగొండకెళ్ళి భద్రాచలం 2400 కోట్లతో ఇవాళ పనులు నడుస్తున్నాయి. ఇక్కడ ఎంపీగా గతంలో పనిచేసిన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో, పార్లమెంట్లో 10 సార్లు మాట్లాడాడు. ఆ తర్వాత గడ్కరీ గారి దగ్గర నాకు చెప్పి, అన్న విజయవాడతో పాటు ఈ ఉప్పల్ ఎలివేట్ కారిడార్ మీద నువ్వు ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి, ఆర్అండ్బి మినిస్టర్గా నువ్వు దాన్ని పూర్తి చేయాలని వారి ఆదేశం మేరకు, ప్లస్ నేను ఎంపీగా రోజు భువనగిరి పోవాలంటే సగం రోజు ఏంగా పోయాము. ఔటర్ రింగ్ రోడ్డు పోతే 75 కిలోమీటర్లు తిరిగి రావాలి. షార్ట్ కట్ అని పోతే కూడా మధ్యాహ్నం టైంలో కూడా పోతే ట్రాఫిక్ జామ్, మాకు గంట టైం పట్టేది ఇక్కడ ఆ గుంతల రోడ్లు. వారిని కలిసినప్పుడు అన్ని సమస్యలు వారి దృష్టికి తీసుకొచ్చి ముఖ్యంగా చెప్పిన ఈ రోడ్డు 6 ఏళ్ళు అయింది సార్, ఏ కైసా తో భీ ఆప్ కుచ్ యాక్షన్ లేనా అంటే ఏం చేయాలంటే టెర్మినేట్ చేస్తాను. టర్మినేట్ చేస్తే ఆ కాంట్రాక్టర్ బ్లాక్ లిస్ట్ అవుతాడు, ఆయన కోర్టుకు పోతాడు, ఆలస్యం అవుతుంది అని నెక్స్ట్ డే మళ్ళీ పోయి ఫోర్ క్లోజర్ చేస్తే, ఫోర్ క్లోజర్ అంటే కాంట్రాక్టర్ ఇష్టంతో ఫోర్ క్లోజ్ చేస్తే 2 నెలల 3-4 నెలల్లో టెండర్ పిలవచ్చు అని చెప్పి ఫోర్ క్లోజర్ అంటే దానికి కూడా ఒప్పుకున్నాడు. ఆ రోజు సీఎం గారు కూడా ఉన్నాడు మీటింగ్లో. ఫోర్ క్లోజర్ అంశం కానీ ఆర్అండ్బి అంశం కానీ సీఎం గారు నాకే వదిలిపెడుతున్నాడు. ఎందుకంటే ఎంపీగా గతంలో మినిస్టర్గా చేసిన అనుభవంతో ముఖ్యమంత్రి గారి సూచన మేరకు చెప్పగానే వారు కోరడం, ఇలా ఫోర్ క్లోజర్ మీరు ఆఫీసర్లు కూడా చెప్పిండు, ఆ కాంట్రాక్టర్ కూడా లెటర్ ఇచ్చేసిండు. 10 రోజులలో ఆ ప్రక్రియ పూర్తవుతుంది.
ఆ తర్వాత 1.5-2 మంత్స్లో దీన్ని టెండర్ పెట్టించి, పెరిగితే 200-300 కోట్ల రేటు పెరుగుతుండొచ్చు, కానీ ముఖ్యమైన ఎలివేటెడ్ కారిడార్ ఇది. యాదగిరిగుట్ట, భువనగిరి, ఆలేరు, వరంగల్, హైదరాబాద్ తర్వాత పెద్ద మహానగరం, తెలంగాణ పోరాటాల గడ్డ వరంగల్ పోయే రోడ్ ఇది. ఇది 10 నిమిషాల్లో దాటితే వరంగల్కు గంటన్నరలో పోతాం మనం. మనం ఎయిర్పోర్ట్ అనుకుంటాం, ఎయిర్పోర్ట్ కూడా అసలు లేదు వరంగల్కు. ఈ ఫ్లైఓవర్ అయిపోతుంది. ఎయిర్పోర్ట్ ఎట్లా వస్తుంది? అది కూడా నా డిపార్ట్మెంటే. ఎయిర్పోర్ట్ కూడా 450 ఎకరాలు అదనంగా సేకరించినాం. మామూలు ఎయిర్పోర్ట్ ఆర్అండ్బి శాఖ కిందే వస్తుంది. దాన్ని పూర్తి చేయడానికి ఫోర్ క్లోజర్ ఒప్పుకున్నాడు. పేపర్లు కూడా రెడీ చేసినాం. దాన్ని వెంటనే 2 మాసాల్లో చేయడం ఒకటి. రెండవది, మా స్థానిక నాయకులు పరమేశ్వర రెడ్డి గారు వారు చెప్పిండ్రు, అన్న ఫ్లైఓవర్ మీరు ఎట్లా చేపిస్తే నమ్మకం ఉన్నది, మీరు త్వరగా కనీసం మా కింద ఈ వర్షాకాలంలో రోడ్ అంతా ఖరాబ్ అయింది, మన ఇంటికి వచ్చి మరీ రిక్వెస్ట్ చేసిండు. వస్తే నేను ఎమ్మడే ఇవ్వాలి, నేను వస్తున్నా, నేను ఎట్లా నాకు అంతకుముందే టైం ఇచ్చిన నేను మన చిల్కానగర్లో అమ్మవారి బోనాల పండుగ ఉన్నది, అంటే పలహారాల బండి ఉన్నది. ఆదివారం అయినా సరే నేను మా ప్రిన్సిపల్ సెక్రటరీ వికాస్ రాజు గారు నిన్ననే ఛార్జ్ తీసుకున్నాం. స్పెషల్ సెక్రటరీ హరిచందన గారు, నేషనల్ హైవే ఆర్ఓ అంటే మొత్తం తెలంగాణకు ఆర్ఓ ఆయన, ఈఎన్సీ గణపతి రెడ్డి, ఎస్సీ ధర్మారెడ్డి, అందరి అధికారులని ఆదివారం అయినా రావాలి మీరు, దీని మీద నాకు రోడ్ మ్యాప్ ఇవ్వాలి, ఇచ్చిన డేట్కు ఒక రోజు అటు ఇటుగా ఆలస్యం కాకుండా చేయాలని వాళ్ళందరూ పిలవడం మీరందరూ చూసి 2 గంటలు దీన్ని రివ్యూ చేసినాం, 2 గంటల పైన. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ ప్రాంత ప్రజలకు చాలా ఇబ్బందులు పడుతున్నారు. జనరల్గా నేను చెప్పిన భువనగిరి, ఆలేరు, వరంగల్ పోయే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఆర్అండ్బి శాఖ మంత్రిగా మీకు మాట ఇస్తున్నా, వచ్చే 10 రోజులలో ఉప్పల్ చౌరస్తాకెళ్ళి ఔటర్ రింగ్ రోడ్డు అక్కడ కలిసే వరకు కింద రోడ్డు, కొత్త రోడ్డు పనులు ప్రారంభిస్తామని మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాను. దాంతోపాటు అక్టోబర్ దసరా పండుగ నాటికి ఈ ఫ్లైఓవర్ బ్యాలెన్స్ టెండర్ పిలిపించి, అది 500 కోట్లు పెరిగినా సరే ఆ ఫ్లైఓవర్ టెండర్ పిలిపించి నవంబర్ మొదటి వారంలో పనులు మొదలుపెట్టి 18 నెలల్లో ఫ్లైఓవర్ పూర్తి చేసే బాధ్యత ఆర్అండ్బి శాఖ మంత్రిగా ముఖ్యమంత్రి గారి సహకారంతో అది పూర్తి చేస్తానని ఈ ప్రాంత ప్రజలకు హామీ ఇస్తూ, 10 ఏళ్ళు పాలించిన ప్రభుత్వం 6.5 కిలోమీటర్ ఫ్లైఓవర్ చేయలేదు. కమిషన్లు వచ్చే కాళేశ్వరం 1,00,000 కోట్లు పెడితే 90,000 ఎకరాలు పారతలేదు, కట్టడం అయిపోయింది, కూలిపోవడం అయిపోయింది. అనేమో కంపు వాసన డ్రైనేజ్ నీళ్లు, ఆ డ్రైనేజ్ నీళ్ళలో కట్టి దాని మీద సెల్ఫీలు తీసుకుంటాడు కేటీఆర్ పోయి. ఇవాళ మా ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు? ఇదే ఉప్పల్ మీదకి వెళ్ళిపోయి నల్గొండ జిల్లా మొత్తం నాశనం చేసి క్యాన్సరు, రకరకాల లంగ్స్ ఇన్ఫెక్షను, ఆస్తమా లాంటి రోగాలు వచ్చే మూసీ కోసం ఇవాళ అమెరికా పోయి ప్రపంచ బ్యాంకుతో రేపు మీటింగ్ ఉన్నది. 50,000 కోట్లతోని గతంలో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఒకటి రెండు మోడల్ కట్టింది ఇక్కడ ఉప్పల్. పర్మనెంట్గా మూసీ వాటర్ పైప్ లైన్ ద్వారా కృష్ణాలో కలపడం, మల్లన్న సాగర్ నుంచి పైప్ లైన్ ద్వారా గోదావరి వాటర్ తీసుకొచ్చి మూసీని వెడల్పు చేసి ఎంక్రోచ్మెంట్ అయిన వారికి నష్టపరిహారం ఇచ్చి 50,000 కోట్లతో మూసీ చేసే ముఖ్యమంత్రికి అంత మంచి ఆలోచన వస్తే ఇలా రంగారెడ్డి ఉప్పలే కాదు నల్గొండ ప్రజలు, హైదరాబాద్ వాళ్ళు ఎంత సంతోషపడుతుందంటే అసలు ఎవరికి రాని ఆలోచన మన ముఖ్యమంత్రి గారికి వచ్చింది. నేను 7 ఏళ్ళకెళ్ళి రీజనల్ రింగ్ రోడ్ 30,000 కోట్లతోని రోజు ఎట్లా మాట్లాడుతున్నానో ముఖ్యమంత్రి గారు కూడా రోజు మూసీ గురించి మాట్లాడుతున్నారు. తప్పకుండా మూసీ పనులు కూడా డిసెంబర్లో మొదలు పెడుతున్నాం. ఆ మూసీతో ఉప్పల్లో ఇబ్బంది పడుతున్నా లేదా మీకు? ఆ వాసన వస్తుందా లేదా మీకు? పేరు మెట్రో స్టేషన్ వచ్చింది, ఇంటికెళ్ళి రాత్రి బయటకు వస్తే ఇంతలా దోమలు మీకు, అంత డ్రైనేజ్ కంపు. హైదరాబాద్ డ్రైనేజు, నాచారం ఇండస్ట్రియల్ ఏరియా కంపు అంతా ఇటే పోతుంది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, ఇది ప్రజా ప్రభుత్వం. ఒకవైపు 1.5 లక్ష, లక్ష వరకు చేసినాం రుణమాఫీ, ఆగస్టు 15కు 2 లక్షలు, 32,000 చేసిన చరిత్ర దేశంలో చిన్న రాష్ట్రంలో ఎవరు చేయలేదు. ఆయన చేసిన 7 లక్షల కోట్లకు 12% వడ్డీకి తీసుకొస్తే 7,000 కోట్ల వడ్డీ కడుతున్నాం. అసలు కలిపి 47,000 కోట్లు కట్టాం. సంక్షేమ కార్యక్రమాలకు, ఫ్రీ ఆర్టీసీ బస్సుకు, జీరో కరెంటు బిల్లుకు అంతా కలిసి 36,000 కోట్లు అయితే ఆ పాపాత్ముడు చేసిన దానికి 47,000 కొట్టాడు. ఏం లాభం కడితే? పెద్ద తెలివి ఉందనుకుంటాడు ఆయన కేసీఆర్, పెద్ద తెలివి. ఎప్పుడైనా కేసీఆర్ ఇడంగా వచ్చి అసలు ఈ ఫ్లైఓవర్ 6 ఏళ్ళు ఎందుకు పడుతుంది, 6 నెలలు చేయొచ్చు. చైనాలో 57 అంతస్తుల హోటల్ 19 రోజులలో కట్టాను. 57 అంతస్తుల రోడ్ నేను పోయి చూసొచ్చిన చైనా బీజింగ్లో ఆ హోటల్ చూసొచ్చిన పోయి చూస్తే రెగ్యులర్ హోటల్ లాగానే ఉన్నది. ఇంత టెక్నాలజీ పెరిగింది ఈ రోజులల్లో. హైదరాబాద్ 60 అంతస్తుల బిల్డింగ్లు అవుతున్నాయి. మరి కేటీఆరా, కేసీఆరా, హరీషా అసెంబ్లీలో మాట్లాడుతున్నారు. ఇంకా సిగ్గు లేకుండా అసెంబ్లీలో ఒక ఆమె దేశంలో మొట్టమొదటి మహిళా హోమ్ మినిస్టర్, 5 ఏళ్ళు IT minister, ఆమెనే రేవంత్ రెడ్డి రా తమ్ముడు, నీకు భవిష్యత్తు ఉంటుంది, ముఖ్యమంత్రి అవుతావు అని చెప్పిండు. తీసుకొచ్చింది. ఈయన మాటలు నమ్మిండు. మల్కాజ్గిరిలో చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ ఉంటుంది. అయినా సరే మా తమ్ముళ్ళు అందరూ కలిసి గెలిపించిండు రేవంత్ రెడ్డి గారిని. ఈయన తీసుకొచ్చిండు, ఆయన తీసుకొచ్చిండు కాబట్టి మీ దాంట్లోకి వస్తే నాకు మంత్రి పదవి అని మాట్లాడు. ఆయన ఆ మాట అంటే ఆ మహిళా లోకం అంతా ఏడ్చినట్టు ఆమె ఏడ్చింది. ఎవరు ఏడవలే, మహిళలు కూడా నవ్వుకుంటున్నారు. 10 ఏళ్ళు మంత్రిగా చేస్తే, హోమ్ మినిస్టర్గా చేస్తే, అందులో పోయి మంత్రి పదవి తీసుకొని ఇవాళ మహిళలు ఎట్లా పోయినావు మహిళా మంత్రిగా? 2014 నుంచి 18 మధ్యలో 50% ఉన్న మహిళలకు కేసీఆర్ గారు మంత్రి పదవి ఇచ్చిన మహిళలకు ఇవాళ మా దగ్గర ఇద్దరు బీసీ అక్కలు, సురేఖ అక్క, సీతక్క, బలహీన వర్గాల మున్నూరు కాపు చేనేత కార్మికుల అలా ఆదివాసీ బిడ్డకు ముఖ్యమైన శాఖలు ఇచ్చిండు మా ముఖ్యమంత్రి గారు. మరి మహిళల్ని మంత్రివర్గం తీసుకుని అన్నకు పోయి మహిళలను అవమానపరుచింది ఎవరు? కేసీఆర్, రేవంత్ రెడ్డి గారు? రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు? అక్క అన్నారు. నన్ను గిట్టే పుచ్చిన అక్కలు వెనక కూర్చొని చెవిలో ఊది నిన్ను కూడా ముంచుతా అన్న తప్పేముందల్లా? అందుకని ఇదేమో సపరేట్ పెట్టరా బాబు, నేను పెట్టింది వచ్చింది పెట్టిపోతాం. ఎందుకంటే కొత్తగా వచ్చిన కాబట్టి ఇప్పుడు మా వాళ్ళు అందరూ ఉన్నారు కదా, మా వాళ్ళు మళ్ళీ ఎమ్మెల్యేలు చేయాలి, మళ్ళీ మేయర్లు చేయాలి, మళ్ళీ ఎలక్షన్ల ప్లస్ వాడు చేసే మోసాలు అసెంబ్లీలో 65 గంటలు నడిస్తే 45 గంటలు వాళ్ళే మాట్లాడింది. ఇక ఈ కేసీఆర్ ఏమో కట్టబట్టుకొని టోపీ పెట్టుకొని తిరిగి మనడదాకా అసెంబ్లీ రానివాడు అవసరం ఎమ్మెల్యే మనకు? ఈయన కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఆరుగురు ఎమ్మెల్యేలు ఉంటే మా భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు, రాజగోపాల్ రెడ్డి, సీతక్క, పోడెం వీరయ్య పోరాటం చేసిండ్రు. అది పార్టీ అంటే. ప్రతిపక్ష నాయకుడు అంటే ముఖ్యమంత్రి తర్వాత అతిపెద్ద పదవి ప్రజాస్వామ్యంలో. కేసీఆర్ ఉంటే ఉండు, లేకపోతే ఎమ్మెల్యే పదవి రాజీనామా చేయి, మా కాంగ్రెస్ వాళ్ళని గెలిపించుకుంటాం, లేకపోతే మళ్ళసారన్న సెషన్కి రా. ఎవరో నీ బచ్చగాలం పెట్టి కేటీఆర్ని హరీష్ని పెట్టి ఈ సబితక్కలు పెట్టి ఏడిపిస్తే డ్రామాలతో నడవవు. మన పార్లమెంట్ ఎలక్షన్ 9 సీట్ల మూడో ప్లేస్, 7 సీట్ల డివైడ్ పోయింది. అప్పుడే దుకాణం బంద్ చేసుకోవాలి, ఇంకా సిగ్గు లేకుండా అసెంబ్లీలో మాట్లాడు. అంబర్పేట ఫ్లైఓవర్ ఇవాళ అక్టోబర్, మన ఆగస్టు, ఇవాళ డేట్ ఎంత? September, October, October ending or November 1 రోజు ప్రారంభిస్తున్నాం. దాని మీద స్పెషల్ ఇంట్రెస్ట్ పెట్టినా. అక్కడ కొంచెం ముస్లిం కబ్రస్థాన్లు ఉంటే నిన్ననే కాంట్రాక్టర్లతోని కబ్రస్థాన్ ప్రాబ్లం ఇచ్చి సాల్వ్ చేసి నూతన కబ్రస్థాన్లు కట్టిస్తానికి ఒప్పించి 3 నెలల్లో అంబర్పేట ఫ్లైఓవర్, 3 నెలల్లో హైదరాబాద్ విజయవాడ 6 లేన్గా మార్చడం, మన్నెగూడ బైపాస్ రోడ్డు, మన్నెగూడ అంటే కొడంగల్ వరకు పోతుంది అది. మెగా కంపెనీ అనే కంపెనీకి వస్తే టెండర్ అయి సంవత్సరం అయింది, దాన్ని రోడ్డు పట్టించుకోలే. ఇలా మిషన్ దిగింది. రేపు నేను తాండూరు పరిగిపోతున్నా. సరే, హెలికాప్టర్లు పోయినా మధ్యలో వచ్చినప్పుడు ఆగుతా, అది చూసి నైట్ అమెరికా మళ్ళా ముఖ్యమంత్రి గారి పర్యటనకు పోతున్నా, దాన్ని స్టార్ట్ చేస్తున్నాం. హైదరాబాద్ విజయవాడ గ్రీన్ ఫీల్డ్ హైవే 5,600 కోట్లతోని దాన్ని కూడా భూసేకరణ మొదలుపెట్టినాం. ఇంకా 16 జాతీయ రహదారు, రాష్ట్ర రహదారుల్ని జాతీయ రహదారిగా మారుస్తున్నాం. మీరు చెప్పిన ఫ్లైఓవర్ 3 నెలల్లో ఓపెన్ అవుతుంది. ఈ ఫ్లైఓవర్ ఫోర్ క్లోజర్ అయ్యి టెండర్ అయ్యే నాటికి September ending are October Dasara వరకు టెండర్ అవుతుంది. టెండర్ అయినాక 18 నెలల్లో నేను కుర్చీ చేసుకొని కూర్చోను, కానీ పరమేశ్ ఇంట్లోనో ఏ ఇంట్లోనో కూర్చుంటా. వారానికి ఒకసారి వచ్చి కూర్చొని పోయి రోజుకి ఎన్ని స్లాబులు పడుతున్నాయి, 18 నుంచి 20 నెలల్లో పూర్తి చేసే బాధ్యత కోమటిరెడ్డి వెంకటరెడ్డిగా తీసుకుంటున్నానని ఈ ప్రాంత ప్రజలకు మనస్ఫూర్తిగా చెప్తున్నా. లేకపోతే ఇంకా 20 ఏళ్ళైనా కాదు, 6 ఏళ్లలో 6 కిలోమీటర్ పూర్తి చేయలేని చేతగాని ప్రభుత్వం పోయింది. మాటలు చెప్పి మాట మీద నిలబడే రైతు రుణమాఫీ 32,000 కోట్లు చేసిన ప్రభుత్వం వచ్చింది. 80 కోట్ల మంది ఇలా మహిళలు ఉచితంగా ఆర్టీసీ బస్సులు తిరుగుతున్నారు. అక్కలకు చెల్లెలకు స్లమ్లలో ఉండే వాళ్ళకు, ఆటో డ్రైవర్లకు 1000 రూపాయలు జీరో బిల్లు వస్తున్నది. 500 రూపాయలు సిలిండర్ వచ్చి 700 వాపస్ ఇస్తున్నాం. ఇవన్నీ వాస్తవాలు కాదా? 8 నెలలు పూర్తి కాలే, 9 నెలలు అయితే ఒక బిడ్డ జన్మనిస్తుంది, ఒక తల్లి బిడ్డకు జన్మనిస్తుంది. 8 నెలల్లో 3 నెలలు ఎలక్షన్కే పోయింది. అసెంబ్లీ సమావేశాలు 3 సార్లు 90 రోజులు, 70 రోజులు పెట్టినాం. ఉన్నది మిగిలింది 3-4 నెలల్లో ఇన్ని చేసిన వాళ్ళం. ఇంకెంత ఉంది టైం మాకు? 4.5 నెలలు, ఆ తర్వాత 5 ఏళ్ళు, ఆ తర్వాత 5 ఏళ్ళు, అంటే 15-20 ఏళ్ళు ఉంటాం. ఆ దుకాణం బంద్ అయిందా లేదా మీరు చెప్పాలి అందరూ. 9 సీట్లలో డిపాజిట్ పోయి, 7 సీట్ల డిపాజిట్ పోయి, 9 సీట్ల మూడో ప్లేస్ వచ్చి మేము 88 సీట్లు వస్తే నేను, రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నామినేషన్ వేస్తే ప్రజలు 88 సీట్లు వచ్చి ఆయన 5 ఏళ్ళు మళ్ళీ అధికారం ఉంటుంది తెలిసి ముగ్గురు ఎంపీలను గెలిపించారు. బీజేపీ వాళ్ళు నలుగురు గెలిచారు. ఎవరైనా 5 ఏళ్ళు అధికారం ఉంటారంటే అధికార పార్టీకి ఓటేస్తారు కదా. మేము ఎట్లా గెలిచిన ఎంపీలుగా? ప్రజలలో ఉండే నాయకులు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సీనియర్లు అందరం కూడా ఒక టీం మెంబర్గా పనిచేస్తున్నాం. ఇచ్చిన హామీ కొద్దిగా వెనక ముందు జరుగుతుండొచ్చు, కానీ పూర్తి చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ. మాట ఇచ్చిందంటే మడమ తప్పదు. తెలంగాణ ఇస్తా అని సోనియా గాంధీ కరీంనగర్లో ప్రకటించింది, తెలంగాణ ఇచ్చింది. 20 స్థానాల్లో ఒక ఎమ్మెల్యేకి డిపాజిట్ రాలే, ఒక సర్పంచ్ లేడు మాకు ఆంధ్రాలో. దేశమంతా సీట్లు పెరిగి రాజీవ్ గాంధీ 2009 లోపలే ప్రైమ్ మినిస్టర్ అయ్యే అవకాశం ఉన్న సమయంలో ఆంధ్రాలో పార్టీ పోగొట్టుకున్నాం. తెలంగాణ ఇచ్చిందా లేదా? ఈ సన్యాసి దొంగ దీక్ష చేసిన వేసిందా? నాలాంటి వారు పదవి త్యాగం, 3 ఏళ్ల పదవి వదిలిపెట్టుకున్నాను. నేను ఎప్పుడైనా చెప్పినా? 11 రోజులు దీక్ష చేసినా, సావు నోట్ల తలకాయ పెట్టి చెప్పినా? పిల్లలు చచ్చిపోతున్నారు, నాకు ఉండబుద్ధి కాలే, తెలంగాణ కావాలి, మనం డెవలప్ అవుతాం. ఇది డెవలప్మెంట్. ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ ఈయన చక్కదనం. ఆ కంపెనీలు వచ్చిన IT company ఎందుకు వచ్చినాయి? ఓఆర్ఆర్ రాజశేఖర రెడ్డి కట్టిండు కాంగ్రెస్ ప్రభుత్వం. ఎయిర్పోర్ట్ అక్కడే ఉండాలని కట్టిండు. IT company Kokapet కట్టిండు. కంపెనీ ఓనర్స్ ఎప్పుడు వస్తారు? అన్ని ఫెసిలిటీస్ బాగుండి, వెదర్ బాగుండి. ఎయిర్పోర్ట్ అయితే 15 నిమిషాలు కంపెనీకి పోతారు. ఇలా బెంగళూరుకు ఈక్వల్గా మనం పోటీ పడుతున్నాం. ఎక్కడో ఉన్న నేను IT minister ఉన్నప్పుడు 34,000 ఎక్స్పోర్ట్, ఇలా 3 లక్షల కోట్లకు చేరింది. ఎవరి పుణ్యం? PV Narasimha express highway, outer ring road, airport, Kokapet, Congress party కదా. ఉన్నాయి, ఒప్పుకోవాలి కదా. అవన్నీ చేయకుండా ఒక 170 కోట్లతో కేబుల్ బ్రిడ్జ్ కట్టి సెల్ఫీలు తీసుకొని నాలుగు మాటలు ఇంగ్లీష్ మాటలు మాట్లాడగా అయిపోద్దా?